Hello friends, welcome to my channel. This is housewife Harita. మీరందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా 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 బాగున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మీ అందరూ అడుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక money saving challenge అండి. లేదు అంటే మనీ సేవింగ్ టిప్ అనండి, ఇది ఒక ఐడియా అనండి. దీన్ని ఫాలో అయితే గనక ఖచ్చితంగా మధ్యతరగతి వాళ్లే కానివ్వండి, పేదవాళ్లే కానివ్వండి, డబ్బులు లేవనుకునేటటువంటి వాళ్లే కానివ్వండి, మీరు అద్భుతం చూస్తారనమాట. కాబట్టి ఈ మనీ సేవింగ్ ఐడియాని మీరు తప్పకుండా ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి మన ఛానల్ని మీరు ముఖ్యంగా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ వెల్ విషర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మన ఛానల్ని రిఫర్ చేయండి, సజెస్ట్ చేయండి. మన వీడియోస్ ఫాలో అవ్వమని, మన money saving ideas కానీ టిప్స్ కానీ వీటిని వీలుంటే ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు నేను చెప్పబోయేటటువంటి money saving challenge వచ్చేసి, చూడండి, మనం పేదవాళ్ళం అనుకుంటాం కానీ మన ఆలోచన మాత్రమే పేదరికం అండి. మనం పేదవాళ్ళం కాదు. చిన్న చిన్న విషయాల్లో చాలా తేడా వస్తుంది అని చెప్పడానికి ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది కేవలం పది రూపాయలతో మొదలు పెట్టేటటువంటి money saving challenge అండి. కేవలం ఒక్క పది రూపాయలతో మనం స్టార్ట్ చేయాలి. స్టార్ట్ అయితే, ఎందుకంటే చిన్న దాంతో మొదలు పెడితే మనము పెద్ద దాన్ని సేవ్ చేయగలుగుతాము. కాబట్టి ఈ సేవింగ్ ఐడియాలోకి వెళ్ళిపోదాము. ఇది ఒక అద్భుతమైనటువంటి money saving challenge అండి. ఇది ఎన్ని రోజులు సేవ్ చేయాలి అంటే one month saving challenge అండి. అంటే ముప్పై రోజులైతే ముప్పై రోజులు, ముప్పై ఒకటి రోజులైతే ముప్పై ఒకటి రోజులు, అలా థర్టీ డేస్ లేకపోతే థర్టీ వన్ డేస్ మన ఆ మంత్ని బట్టి మనము సేవ్ చేసుకునేటటువంటి money saving challenge అన్నమాట. ఇది తప్పకుండా మీరు మొదటి నుంచి చూస్తే మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. చాలా మంది ఏం చేస్తున్నారంటే లాస్ట్కి చూసేసాక ఇంత మనీ ఎలా అవుతుంది అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మీరు క్లియర్గా నేను చెప్పేది చాలా క్లియర్గా ఉంటుందండి. దాన్ని గనక మీరు వింటే గనక మీరు తప్పకుండా ఇది మనీ సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఫస్ట్ డే ఫస్ట్ డే అంటే ఇవాళ నుంచి మీరు మొదలు పెట్టాలి అనుకుంటే ఇవాళ ఒక పది రూపాయలు ఆదా చేసుకోండి. తర్వాత సెకండ్ డే రెండో రోజు వచ్చేసి ఇరవై రూపాయలు ఆదా చేయండి. తర్వాత మూడో రోజు వచ్చేసి ముప్పై రూపాయలు ఆదా చేయండి. నా రైటింగ్ మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే నేను ఒక చేత్తో కెమెరా పట్టుకొని ఒక చేత్తో రాయటం వల్ల మరి సరిగ్గా లేదు, అయినా కానీ మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అలాగే ఫోర్త్ డే వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. ఇలాగా మీరు సేవ్ చేస్తూ వెళ్ళాలండి. అలా ఒకటో రోజు పది రూపాయలు, రెండో రోజు ఇరవై రూపాయలు, మూడో రోజు ముప్పై రూపాయలు, నాలుగో రోజు నలభై రూపాయలు, ఐదో రోజు యాభై రూపాయలు, ఆరో రోజు అరవై రూపాయలు, అట్లా వెళ్ళి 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 ఏం చేయాలి అంటే ముప్పయో రోజు థర్టీయత్ డే ముప్పై రోజు వచ్చేసి మీరు మూడు వందల రూపాయలు వేయాల్సి వస్తుందండి. ముప్పై ఒకటవ రోజు వచ్చేసి మీరు మూడు వందల పది రూపాయలు వేయాల్సి వస్తుందండి. అంటే ఇలాగా మీరు ముప్పై రోజులైతే మూడు వందల రూపాయల దాకా, ముప్పై ఒకటి రోజులైతే మూడు వందల పది రూపాయల దాకా వేసి ఆపేసేయండి. ఆపేసిన తర్వాత ఈ నెల మొత్తం ఇలా సేవ్ చేసుకుంటూ వెళ్ళారు కదా, ఈ నెల మొత్తం సేవ్ చేసినటువంటిది మీకు ఒకవేళ ముప్పై రోజులు అయితే కనుక ఎంత అవుతుంది అంటే నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అవుతుందండి. నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది. అదే నెలలో ముప్పై ఒకటి రోజులు ఉంటే గనక నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అవుతుంది అనమాట. ఇలాగా మనము అంటే దాదాపుగా ఒక్క ఐదు వేల రూపాయలు ఈ విధమైన పద్ధతి ద్వారా మనము సేవ్ చేసుకోవచ్చు ఒక్క నెలకి. ఒక్క నెలలో ఐదు వేలు సేవ్ చేయటం అంటే అసలు మనలాంటి వాళ్ళకి మామూలు విషయం కాదండి. రూపాయి కూడా మిగలదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని మనం గనక సేవ్ చేసుకోగలిగితే నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మనము సేవ్ చేస్తామన్నమాట. ఇలాగ మనము ఒక పన్నెండు నెలల పాటు సేవ్ చేసామనుకోండి, అంటే వన్ ఇయర్కి వచ్చేసరికి మనకి పన్నెండు నెలలు కాబట్టి నాలుగు వేల తొమ్మిది వందల యాభై పన్నెండు నెలలు అంటే దాదాపుగా యాభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు మనము సేవ్ చేసుకోగలుగుతామన్నమాట. చూసారా, మనం యాభై ఐదు వేలు ఎప్పటికీ సేవ్ చేయాలి, ఎప్పటికీ సేవ్ చేయలేము మామూలుగా ఆలోచిస్తూ కూర్చుంటే. కానీ ఈ పొదుపు పద్ధతిని మీరు గనక మొదలు పెట్టి చేస్తే గనక యాభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు ఈజీగా ఒక సంవత్సరంలో సేవ్ చేయగలుగుతారు. మరి యాభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు మీకు దేనికి పనికొస్తుంది అంటే దేనికైనా పనికొస్తుందండి. ఒక బంగారపు సెట్ ఏదైనా కొనుక్కోవటానికి పనికొస్తుంది. లేదు అంటే మీరు ఏదైనా సరే పిల్లల ఫీజులకి సంవత్సరం మొదట్లో కట్టడానికి పనికొస్తుంది. లేదు అంటే ఇంట్లో ఏదైనా సరే ఒక పెద్ద వస్తువు కొనుక్కోవటానికి పనికొస్తుంది. ఇలాంటి యాభై ఐదు వేల రూపాయలు అంటే దాదాపుగా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. యాభై ఐదు వేల రూపాయలు మనం దాచుకున్నామంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. మధ్యతరగతి వాళ్ళకి అదంతా మీకు తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఈ వీడియో ఇవాళైతే ఇదండి. మీరు ఒక్క పది రూపాయలతో ఈ రోజున మీరు సేవింగ్ ఛాలెంజ్ ఈ సేవింగ్ ఛాలెంజ్ స్టార్ట్ చేస్తారని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే మీరు అందరూ కూడా లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ రాబోతూ ఉన్నాయి. అవి రావాలి అంటే మీ సపోర్ట్ తప్పనిసరిగా ఉండాలి. తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి రిఫర్ చేస్తే గనక మాకు ఇంకా ఎంకరేజింగ్గా ఉండి ఫర్దర్ వీడియోస్ చేయటానికి చాలా బాగుంటుందండి. Thank you thank you for watching.